ఇవాళ ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాను, ఇంకొక మోడల్ కాటన్ స్టిచ్చింగ్ డ్రెస్సెస్. చెప్పాను కదా, సేలింగ్ అనేది చాలా బాగుంది మన దగ్గర. ఎల్ సైజులో అడిగారు, సో ఇవాళ ఎల్ సైజ్ అయితే వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. దేనికి అదేను. క్లాత్ కూడా చాలా బాగుంది. డిజైన్స్ అయితే అందరు ఇష్టపడేలాగా ఉంది. ఇది రమా గ్రీన్లో ఉంది. సో ఒకటి అయిపోయింది కదా, 6 పీసెస్ అయితే వస్తాయి. నెక్స్ట్ పీస్ చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకు హల్దీకి కూడా ఉపయోగపడేలాగా ఉంది. సైజ్ అయితే అన్నీ ఒకటేనండి, L size. So top design ఇలా ఇచ్చింది, పైపింగ్ వచ్చింది, సన్న పైపింగ్. సో దుప్పటా ఇది, ఇది ప్యాంటు. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇదైతే నాకు చాలా బాగా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చాక్లెట్ కలర్ టాప్ వచ్చేసి చాక్లెట్ కలర్ ఉంది. మనకు నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇంకా చూడండి, మీకే నచ్చుతుంది. చాలా బాగుంది దుప్పటా. క్రీమ్ కలర్ ఇచ్చారు, క్రీమ్ కలర్, చాక్లెట్ కలర్ చాలా రిచ్గా అనిపిస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే క్లాత్ కూడా చాలా బాగుంది. ప్యాంటు స్టిచ్చింగ్ ఈ విధంగా ఉంది. నాకైతే నచ్చినాయి. మీకు కూడా ఈ డ్రెస్సెస్ నచ్చితే మాకు ఒక లైక్ ఇవ్వగలరు తప్పకుండా. ఎందుకంటే అదే కదండి మాకు ఇన్స్పిరేషన్గా ఉండి ఇంకా మంచి వీడియోస్ చేయాలి అనిపించే కోరిక అనేది కలుగుతుంది. ఇక్కడ చూడండి, బాందిని డిజైన్ స్కై బ్లూ కలర్ వచ్చింది. సెల్ఫ్ కలర్లే వచ్చినాయి అన్నీ, మల్టీ కలర్ లేదు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి మా ఛానల్ని ఈ వీడియో నచ్చితే, ఈ డ్రెస్సెస్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయగలరు. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అప్పుడు మాకు ఎంకరేజింగ్గా ఉండి ఇంకా చాలా వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది మీ ఎంకరేజ్మెంట్ అనేది. సో ఇప్పుడు 4 డ్రెస్సెస్ అయితే చూసాం మనం. చాలా బాగుంది కదండి స్కై బ్లూ. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇది నేనైతే ఇటుక కలర్ అంటానండి, ఎవరేమంటారో నాకైతే తెలియదు. చూడండి చాలా బాగుంది కదా డ్రెస్. అది కలర్ కాంబినేషన్ ఎలా ఉన్నా ఆ డ్రెస్సును మనం ధరించే విధానాన్ని బట్టి ఆ డ్రెస్సుకే అందం అనేది వస్తుంది. ఎల్లు సైజేనండి ఇవన్నీ. నెక్ ఇక్కడ కొంచెం మనకు ఓపెన్ ఇచ్చిండు.
చాలా బాగుంది. నేను ఏ డ్రెస్ అయినా మీకు ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ కేట్లాక్ ఉంది కాబట్టి మీకు అలా డిజైన్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది అని చెప్పేసి నేను డ్రెస్ ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాను. నెక్స్ట్ ఫైనల్లీ ఒకటే పీస్ ఉంది చూడండి, చాలా బాగుంది కదా, చాలా హుందాగా ఉంది డ్రెస్. స్టిచ్చింగ్ అయితే నెక్ డిజైన్ ఇలా వచ్చింది, అన్నీ ఎల్లు సైజేను. దుప్పట ఇంకా ప్యాంట్ 6 పీసెస్. నచ్చిన వాళ్ళు 6 పీసెస్ ఒక్కరే తీసేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గర అయితే. తప్పకుండా మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. కాటన్ డ్రెస్సెస్ నచ్చినాయని అనుకుంటున్నాను. So thank you for watching my videos.